నీ పేరన్నా? రైట్, కనబడదా? రైట్. మరి లైవ్లో చూస్తున్న బిడ్డలకి, ఇక్కడున్న బిడ్డలందరికీ కూడా మరి ప్రేమపూర్వకంగా మేము యేసయ్య మందిరం తరపున మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అన్న పేరు కూడా నాకు అంతగా తెలియదు, రియల్ చెప్పాలంటే శ్రీను అంట. ఒక రోజున వెనకాల ఉన్న దిబ్బమ్మను కాస్త రాహేలమ్మగా మార్చింటి కాడ దగ్గర క్రిస్మస్ కూడిక పెట్టాం. అంటే వన్ డే గాస్పెల్స్ వార్తలాగా ఇంటింట లేకపోతే ఏది క్రిస్మస్ కూడికలో మేము పెట్టినప్పుడు ఆ రోజున బ్రదరు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే పక్షవాతం వచ్చి పాపం నడవలేని స్థితిలో ఒక స్టాండ్ పట్టుకొని నడుస్తున్నాడు ఆ రోజున. ఆ రోజున ఒకటే ప్రార్థన చేసాం, మరలా మళ్ళా నెల వచ్చేటప్పటికి నీవు స్టాండ్ ఇడిచిపెట్టి నడవాలా, కర్ర కడ పట్టుకోకూడదు. నేను ఒకసారి ఇటు వస్తున్నప్పుడు చూసినప్పుడు ఆ కర్ర ఎంత ఉందో తెలుసా, ఇంతలా ఉంది. నిజం, దాన్ని చూస్తే అంత మామూలుగా చిన్న కర్ర పట్టుకోవాలంటేనే కష్టం. కానీ అది కొనే స్థితి ఉందో లేదో నాకు తెలియదు. అది లేకపోవటం వల్ల ఏం చేశాడంటే ఒక గడబొంగు లాంటిది పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు. మీరు ఇప్పుడు ఈ రోడ్డు వచ్చాం కదా, ఆ రోడ్డు అంటే ఆ చివరికన్నా నడుచుకుంటూ వెళ్తుంటే ఆ రోజున ఒక మాట అన్నాడు, నాకు తెలియదు ఈ బిడ్డ ఎలాగైనా సరే ఖచ్చితంగా కర్రని విడిచిపెట్టి తను నడుస్తున్న స్టాండ్ని విడిచిపెట్టి మందిరంలోనికి రావాలని ప్రార్థన చేస్తా. కానీ ఈయనకి తెలియదు ఆ ప్రార్థన. కానీ రాహేలమ్మ గారి ఇంటికాడ పెట్టినప్పుడు మాత్రం దగ్గర పిలిచి, కాలము సమీపించున్నది కాబట్టి రోజులు బాగోలేదు, నువ్వు ఇలాగ అవుతావు నీకు కూడా తెలియదు కాబట్టి ఇప్పటికైనా దేవుని వైపు తిరుగు అని ఆ రోజున కొన్ని వాగ్దానాలు అక్కడ విడుదలైనవి. ఆ వాగ్దానాలు ఖచ్చితంగా, ఎందుకంటే దేవుడు ఒక వాగ్దానం అక్కడ విడుదల చేసిన ఖచ్చితంగా దేవుడు అది నెరవేరుస్తాడు. అలాంటిది ఈ రోజున స్టాండ్ తీసుకురావాలి. నిజంగా చెప్పాలంటే ఆ స్టాండ్ పైకెత్తి మనం చూపించాలా, కానీ స్టాండ్ లేకుండా దేవుడు డైరెక్ట్గా తనే మందిరానికి దేవుడు నడిపించాడు. దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న అలవాట్లు ఉంటాయి, ఆ అలవాట్లు ఇక్కడ దేవుడు మానిపించును గాక. హల్లెలూయా. నాని గారు ఒక్కటి చెప్తున్నాం, ఇంక ఏదైతే దేవునికి విరోధంగా ఉన్నాయో, డ్రింకింగ్ అయినా సరే, చిన్న చిన్న గుట్కాలు అయినా సరే, సిగరెట్లు అయినా సరే, యేసు నామను తలుసుకుని దాన్ని విడిచిపెట్టి బిడ్డగా నువ్వు ఉండును గాక. రక్షణ పొంది ఆయన బిడ్డగా నువ్వు మారును గాక. I mean దేవుడు మరొక నూతన లైఫ్ నీకు ఇచ్చాడు. డాక్టర్లు కూడా నడవలేరు, ఇంక స్టాండ్ పట్టుకోవాలని చెప్తారు వాళ్ళు, అవునా కదా? డాక్టర్లు ఏం చెప్పారంట? స్టాండ్ పట్టుకొనే నడవాలా. కానీ దేవుడు ఇక్కడి నుంచి దగ్గర దగ్గరగా అర కిలోమీటర్ నుంచి నడుచుకుంటే తానే వచ్చాడు. అంటే చూడండి, దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. ఆమేన్. ఆయనకి ఏది కూడా అసాధ్యమైనది ఏది కాదు. అందుకు నేను ఒకటే చెప్తా, దేవుని గనక మనం అడిగితే ఏదైనా చేయగలుగుతాడు. మీరు ఎక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చినా, మీరు ఎప్పుడైతే ఆ మందిరంలోనికి ఇక్కడ అడుగుపెట్టారో మీ మీద పనిచేస్తున్న ఈ లోక శక్తులన్నీ కాలిపోయినాయి. ఆమేన్. అది మీరు నమ్మాలి ఈరోజు. హల్లెలూయా. మీరు ఇది ఒక భయంకరమైన స్థలం, ఆయన మహిమతో నింపబడిన స్థలం. హల్లెలూయా. ఒకప్పుడు అబ్రహాము డేరాలు తీసి ఏ విధంగా అయితే స్తుతించాడో అదే కృప మాకు మొదటగా దేవుడు దయచేశాడు. దాన్ని బట్టి మేము స్తుతిస్తాం. ఆమేన్.
అటువంటి చూడండి, నడవలేడు, స్టాండ్ పట్టుకొనే అన్న వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే దాన్ని ఇసిరి పడేసి, తనకున్న చేతి కర్ర కూడా ఇసిరి పడేసి ఈ రోజున ఇక్కడ దేవుడు నడిపించాడు. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. ఇంకే బిడ్డ దేవుని కొరకు సాక్షిగా బిడ్డ నిలబడును గాక. తండ్రి, నీకు వందనాలు ప్రభా. నడవలేరని డాక్టర్లు నేను ఆ స్టాండ్ పట్టుకొని నేను డిక్లేర్ చేసినప్పుడు, అయ్యా ఇదిగో నేను ఆ పక్షవాతాన్ని యేసు నామములో విడుదల చేసిన ఆయన ఆ స్టాండ్ని దూరపరిచి ఆ రోగం పనిచేస్తున్న శక్తిని యేసు నామములో నీ నామంలోనే దాన్ని కాల్చివేసి ప్రభా నీ బిడ్డ మందిరానికి నడిపించాడు నాయన. రానున్న కాలంలో ఈ బిడ్డ నేను రక్షణ పొంది ఇంకా నీకు సాక్షిగా పడటానికి నీ కృపను మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇంకా నీ ద్వారా సత్యబాబు రావాలా, భవానీ కాడ రావాలి, నెక్స్ట్ ఇంకెవరు రావాలా చెప్పండి. ఇంకెవరైతే నీకులాగా అటువంటి బలహీనతలో ఉన్నారో, ఎవరైతే తాగిన బంధకాలు ఉన్నారో వాళ్ళందరి కాడ ఏం చేయాలా? మందిరానికి నడిపించే బాధ్యత నీదే. హల్లెలూయా. ఎందుకంటే రాహేలమ్మ అటువంటి స్థితి నుంచి వచ్చి మీ అందరిని ఏం చేస్తుంది? అవునా కదా? ఆమె కూడా ఒకప్పుడు తాగేది, ఒకప్పుడు మీ అందరితోనూ కూర్చోనేది. మధ్యకాలంలో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది. మరలా దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత చూసే మొఖం ఎలా అయిందో, అంతకుముందు ఉంది ఎలా ఉంది, దెయ్యం మొహంలాగా తయారైంది. 5 వారాల నుంచి వచ్చేటప్పటికి మరలా ఎలా అయిపోయింది? ఆయన తేజస్సు కనబడుతుంది. అందుకు సన్నిధి ఇంకా మానొద్దు. నువ్వు అయిపోయింది కదా, తగ్గిపోయింది కదా, ఇంకా నేను రాలేను అనుకుంటే ఒకటి వెళ్ళింది ఏం చేస్తుందంటే 7 దెయ్యాలు తీసుకొచ్చి మరలా బలహీనతన పరిస్థితి. అందుకు ఒక తండ్రిగా చెప్తున్నాను, సన్నిధి మానొద్దు. ఆమేన్. మీ కానుకలు మీ ఏమి మాకు అవసరం లేదు. మీరు వచ్చి దేవుని సన్నిధి పొందుకొని మీరు వెళ్ళిపోండి. ఆమేన్. ఆ కృప దేవుడు మీకు అనుగ్రహించిన గాక. God bless you. Mamata first ఫోటోలు తీయలేదు కదా. రైట్. రెండో సాక్ష్యంగా మన మధ్యలో ఇగో మీరు లైవ్లో చూస్తున్న చాలా మంది బిడ్డల కాడ ఈ బిడ్డ నేను పోస్ట్ పెట్టాను. డాక్టర్లు చనిపోయింది, ఇంకా బ్రతకదు, మీ వాళ్ళకి కబుర్లు పెట్టేసుకోమని ఆల్రెడీ డాక్టర్లు కన్ఫర్మేషన్ ఇచ్చేసారు. ఎక్కడంటే భీమవరం హాస్పిటల్లోనే. కానీ దేవుని మహాకృప బట్టి ఆ బిడ్డ దగ్గరికి మేము వెళ్ళాం. తక్కిలపాటి గ్రామంలో ఉపవాస ప్రార్థన చేస్తుండగా అక్కడ దేవుని ఆత్మతో ప్రార్థన చేసి ఈ బిడ్డ మీద ఏ సంహార దూత అయితే ప్రాణం తీయాలని చూస్తుందో దాన్ని యేసునామములో తెగ నరుగుతున్నానని ఆ రోజున అక్కడ ప్రార్థన చేశాం. చేసినంటే లక్ష్యం గారు అని ఉంటారు. లక్ష్యం గారు ఏం చేశారంటే వీళ్ళ కోడలు అప్పుడు మాకు చేసిన ఫోన్ ఏంటంటే బతకదు బతకదని కౌరులు చెప్పమన్నారు పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అన్నారు. కానీ ఎప్పుడైతే మేము ఆ ప్రార్థన చేసామో ఆ ప్రార్థన చేసిన వెంటనే ట్యాబ్లెట్లు పనిచేయవు, మెడిసిన్స్ ఇంకే మీకు పనిచేయవు, ఆ సెలూన్ పనిచేయవు, డాక్టర్లకి ఇంక మీ దేన్ని పెడతానికి సహకరించట్లేదు, ఇంకా కష్టము.
అని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేసేసారు. అంటే అర్థం ఏంటి? ఇంకా బతకదు అని డిక్లేరింగ్ ఇచ్చేసారు, వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చేసారు. కానీ ఎప్పుడైతే దేవుని నామాన్ని ప్రార్థన చేసామో దేవుడు తన జీవాన్ని పోసి ఆ ప్రార్థన చేసిన వెను వెంటనే మరలా తనకి టాబ్లెట్లు, మెడిసిన్లు ఇవ్వటం ప్రారంభించాడు. చెప్పలు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఎలాంటో తెలుసా? మరణము నుండి లేవనెత్తిన దేవుడు. ఆమేన్. చనిపోతాడని డాక్టర్లు డిక్లేర్ చేశారు. మనుషులకు అసాధ్యమే, కానీ మన దేవునికి సమస్తము సాధ్యమా. చూసారా మాట్లాడుతుంది. నా ఫేస్బుక్ లో ఈ పోస్ట్ ఉంటాయి. ఈమెకు నోటి నిండా పైపులు పెట్టి గాలి కాడ లాస్ట్కి ఆ పైపు అక్కడున్న లోన ఉంటది మీటర్, దానితోనే ఆక్సిజన్ పీల్చుకునేటట్టు ఉండే వ్యక్తిని దేవుడు ఈరోజు సజీవులుగా మన మధ్య నిలబెట్టి దేవుడు చేసిన ఈ అద్భుతం అసలు ఎంతో గొప్పది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, డాక్టర్లకే అసాధ్యమని చెప్పారు. ఆమేన్. మెడిసిన్స్ అవ్వదని చెప్పేశారు. కానీ డాక్టర్లకి డాక్టర్ల కన్నా పరమ వైద్యుడు మన దేవుడు. ఆమేన్. మెడిసిన్ ని సృష్టించిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఎక్కడున్నదో తెలుసా? యేసయ్య నామములో ఆ శక్తి ఉంది. ఆమేన్. ఎందుకో తెలుసా? మా అమ్మగారు ప్రతి ఆదివారం, ఒక్క ఆదివారం కూడా సన్నిధిలో మానేది కాదు. ఎక్కడ సువార్త కుడికి పెడితే అక్కడికి వచ్చేసేది. ఎంత చలైనా మాతో పాటు ఉండేది. కానీ తన పని చేసిన దేవుడు, చేసిన వాళ్ళని దేవుడు ఎన్నడూ ఇడిచిపెట్టే దేవుడు కాదు. అందుకే నేను అంటాను, మనం ఎవరి మీద నమ్మకం పెట్టుకోవాలంటే దేవుడి మీదే నమ్మకం. ఇక్కడికి వచ్చిన బిడ్డల కానీ నేను ఎందుకు ఈ సాక్ష్యం ఈ వారమే కదా, ప్రతి వారం అలాంటి సాక్ష్యాలు ఎన్నో సాక్ష్యాలు ఇక్కడ దేవుడు మాకు ఆయన కృపతో మాకు ఇచ్చాడు. ఆమేన్. ఎందుకంటే ఈ మందిరము మహిమతో నింపబడింది. ఆమేన్. ఏదో మా శక్తిని బట్టో, మా బలమును బట్టో, మా ఆత్మను బట్టి ఇక్కడ ఏది జరగట్లేదు.